హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాము. ఈరోజు ఒక మంచి recipe చూపిస్తున్నానండి. ఇప్పుడు మనకు సమ్మర్ కదా, మామిడికాయల సీజను, మామిడి పండ్ల సీజన్ రెండు కదా. ఇవాళ మనం చేయబోయేది ఏంటంటే పచ్చి మామిడికాయతో చేసుకుంటున్నామండి. పచ్చి మామిడికాయ, కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, దీనికి కావాల్సిన పదార్థాలు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, గిన్నె కానీ ప్యాన్ కానీ దాంట్లో మామూలుగా ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఈ recipe మాత్రము తప్పకుండా ఈ సమ్మర్లో మనకు దొరికేదే మామిడికాయలు. అంటే ఇప్పుడు పునాసకాయలు అవి ఇవన్నీ దాదాపు దొ దొరుకుతున్నాయి, కానీ ఎంతైనా సమ్మర్లో ఉన్న మామిడికాయలు టేస్ట్ అయితే తర్వాత ఉండవండి. ఇప్పుడు మంచి సీజన్ కాబట్టి కంపల్సరీ ఈ recipe ఒకసారి ట్రై చేసి చూడండి వీలైన వాళ్ళు. అలా పోపు కాగిన తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెము ఇంగువ కూడా వేసాను, అది క్లిప్ మిస్ అయింది పోపులో. తర్వాత పచ్చిమిర్చి, దీనికి కొంచెము కారం ఎక్కువనే పడుతుందండి. పచ్చిమిర్చి వేయాలి, పొడి కారం కూడా వేసుకుందాము. అవి కొంచెం మగ్గిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఈ చారుకి మామిడికాయలు తొక్కు తీయొద్దండి, అట్లా తొక్కుతో సహా సహానే కట్ చేయాలి ముక్కలు. చూసారా, అలా కట్ చేసుకోవాలి ముక్కలతో, తొక్కతోటి. ఆ తొక్క కూడా మనకు ఉడికిపోయి మంచిగా, అంటే తర్వాత తొక్క ఇష్టం ఉన్న వాళ్ళు తినొచ్చు, లేకపోతే తీసేయచ్చు అన్నంలో కలుపుకున్నప్పుడు, కానీ తొక్కతోనైతేనే బాగుంటుంది. తర్వాత మనకి ఎంతైతే చారు అవసరమో అంత నీళ్ళు పోసుకోవాలి. నేను ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసాను. తర్వాత దీంట్లో కొంచెం అంతా ఉప్పు మాత్రం కొంచెం ఎక్కువనే పడుతుంది. తర్వాత కారము, మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఈ పొడి కారం కూడా ఒక స్పూన్ పడుతుందండి. అంటే నేను చేసిన ఒక పెద్ద గ్లాస్ వాటర్కి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారము, నాలుగు మూడు పచ్చిమిర్చి, తర్వాత కొంచెం మెంతి పొడి. కంపల్సరీ మామిడికాయ చారులో మెంతి పొడి వేస్తేనే దాని రుచి అండి. తర్వాత మెంతి పొడిలో సగం జీలకర్ర పొడి అండి. ఈ రెండిటితోటి మంచి కమ్మదనం వస్తుందండి వంటకము, చారు చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికైతే అసలు పప్పు కూడా అక్కర్లేదండి, ఉట్టి చారుతో కలుపుకొని తినొచ్చండి, అంత బాగుంటుందని చెప్తానండి. నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి ఈ recipe ట్రై చేసి చూడండి. ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా చేసుకోవచ్చు. ఒక పది నిమిషాల్లో మనకు అయిపోతుంది. చారు మసలడమే లేట్ అండి, అంతే. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
చూసారా, అలా నీళ్ళన్నీ తొరలాలి మంచిగా. ముక్క కూడా మనం పచ్చి మామిడికాయ వేసాం కదా, అది కొంచెం ఉడకడానికే మనకు టైం పడుతుంది. అందుకే పది నిమిషాలు అని అంటున్నాను. ఇంకా దీంట్లో మనం చింతపండు కానీ టమాటా కానీ ఏది వేయక్కర్లేదండి, ఎందుకంటే మామిడికాయ పులుపే మనకు సరిపోతుంది. పుల్లటి మామిడికాయలు కాబట్టి సరిపోతుంది. తర్వాత అది కొంచెము మసలే టైంకు మనం సగం మూతగా పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం మాత్రం బెల్లం వేస్తున్నానండి. ఆ పులుపుకు కొంచెం బెల్లం పడితేనే రుచి అనేది మరింత రెట్టింపు అవుతుంది. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాం. కొత్తిమీర మీ ఇష్టం అండి, అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కరివేపాకు మాత్రం కంపల్సరీ వేయండి, దాంతో రుచి చాలా బాగుంటుంది. ముక్క ఉడికిందా లేదా ఒకసారి చూద్దాము. అలా నొక్కితే మనకు తెలిసిపోతుంది కదా ఉడికిపోయింది. ఇది రైస్లోకి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు అన్నం తినమన్న పిల్లలకి చక్కగా ఇలాంటి చారు చేసి వేడి వేడి అన్నంలో చక్కగా కొంచెం నెయ్యి వేసి కలిపెట్టండి, చక్కగా తింటారండి. ఎందుకంటే పులుపు కొంచెం తీపి తీపి తగులుతూ ఆ పులుపుకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. నేను చేశానని కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ రుచి నిజంగా అంత అమోఘంగా ఉంటుందండి. అలాగే మరొక మంచి recipe తోటి, మంచి కంటెంట్ తోటి ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీలైన వాళ్ళు, నా recipe నచ్చిన వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కమెంట్ కూడా పెట్టండి. Okay friends, bye. నెయ్యి మాత్రం మర్చిపోకండి అన్నంలోకి. Bye bye.